నా పేరు రాజేశ్వర్ అండి. ముని మనవడు ఫస్ట్ బర్త్డే సందర్భంగా అన్నదానం చేయించాము. ఇక్కడ చాలా బాగుంది. గుడి అది కడుతున్నారు, చాలా డెవలప్ చేశారు. శంకర్ గారికి ధన్యవాదాలు.
నాది ఇది ఫస్ట్ టైం. వీళ్ళు ఆల్రెడీ ఒకసారి వచ్చారు ఇక్కడికి, మా పెద్దమ్మ గారిది సంవత్సరీకం కోసం చేయటానికి అన్నదానము. పెద్దమ్మ వాళ్ళ ముని మనవడు డెవిన్ది ఫస్ట్ బర్త్డే ఒకటి ప్రతిష్ఠ చేయించారండి. చాలా బాగుంది. వచ్చిన తర్వాత అభిషేకం చేయించి, హోమం చేయించి, మాకు పూజ చేయించి, ఏదో ప్రశాంతతలాగా ఉండింది. ప్రతి ఒక్క ఫ్లోరు చొప్పున చూపించారన్ని. ఒక ఫ్లోర్లో లేడీస్, ఒక ఫ్లోర్లో జెంట్స్, హాస్పిటల్ ఎట్లా టేక్ కేర్ చేస్తున్నారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఎక్కడ ఒక దుమ్ము కానీ ఇది కానీ చూడటానికి లేదు. చాలా నీట్గా ఉంది ప్లేస్. దేవుడి దయ వల్ల ఇంకా మాకు కుదిరినంత వరకు చేయాలనే ఉంది. మేము ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్పి ఎంతవరకు ప్రోత్సాహం చేయగలమో చేస్తాము.